మాది కూడా నాగర్ కర్నూలు జిల్లానే సార్, అందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నా సార్. మీ విద్య, ఉద్యోగ విశేషాల గురించి చెప్పండి సార్.
తప్పకుండానండి. నేను పుట్టింది నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి గ్రామంలో. ఉత్పల శేషాచార్యులు, సరస్వతమ్మ వీళ్ళు మా తాతగారు, అమ్మమ్మ వాళ్ళు. అక్కడే నేను జన్మించాను. అయితే ప్రీ స్కూలింగ్ అంతా కూడా తాతయ్య స్కూల్లోనే, తాతయ్య బడి అంటారు పెంట్లవెల్లిలో, అక్కడ నేను చదువుకున్నాను. తర్వాత 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా పెద్దముద్దునూరులోనే నాన్నగారే అప్పుడు ఆ స్కూల్కి హెడ్ మాస్టర్గా ఉండేవారు, అక్కడ చదువుకున్నాను. తర్వాత నేను 5వ తరగతి 2 సార్లు చదివాను. సర్వేలు అని నల్గొండలో ఆంధ్రప్రదేశ్ ప్రప్రథమ గురుకుల విద్యాలయం, చాలా అద్భుతమైన పాఠశాల, సుమారు 150 మంది సివిల్ సర్వెంట్స్ని దేశానికి ఇచ్చిన చాలా గొప్ప గవర్నమెంట్ స్కూల్ అది. అక్కడ నేను 5, 6, 7 చదువుకున్నాను. అమేజింగ్ టీచర్స్ అండి అక్కడ. వెంకటయ్య గారు, విజి కృష్ణమూర్తి గారు అని, సత్యనారాయణ గారు, చాలా గొప్ప టీచర్లు ఉండేవారు అక్కడ. తర్వాత నాకు 8th class నుంచి 8th, 9th, 10th నేను కీసరగుట్ట అనే రంగారెడ్డి జిల్లా, ఇక్కడ కీసర దగ్గర అక్కడ గురుకుల విద్యాలయంలో చదువుకున్నాను. అసలు నా జీవిత గతిని మార్చిన ఒక గొప్ప పాఠశాల కీసరగుట్ట. అక్కడ మాకు రఘునాథాచార్యులు అని ప్రిన్సిపల్ ఉండేవారు. ఆ తర్వాత ఆళ్వార్ సార్ అని సంస్కృతం మాస్టారు, శ్రీధర్ సార్ అని చెప్పేసి మా హౌస్ మాస్టారు, శోభా మేడము, అసలు నిజాముద్దీన్ గారు అని చెప్పేసి మాకు వ్యాయామ ఉపాధ్యాయులు అండి. చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి Govardhan sir, Lucy madam, Chandramouli sir, అసలు పేర్లు చెప్పడానికి అసలు ప్రతి ఒక్కరు చాలా చాలా డిజర్వింగ్ టీచర్సు అక్కడ. మాకు చాలా మంచి పాఠాలు చెప్పారు. 8th, 9th, 10th నాకు టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఆహ్లాదకరమైన వాతావరణం కీసరగుట్టలో. తర్వాత 10th class తర్వాత నేను ఇంటర్మీడియట్ మహబూబ్ నగర్ బాయ్స్ జూనియర్ కాలేజ్లో చదువుకున్నాను. అప్పటిదాకా తెలుగు మీడియంలో చదివిన వాడిని బాయ్స్ జూనియర్ కాలేజ్లో బైపీసీ ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను నేను. అప్పుడు ఇంగ్లీష్ అంటే నాకు చాలా కష్టంగా ఉండింది. బట్ అక్కడ నేనే మంచి ఫస్ట్ క్లాస్ మార్కులతో నేను అక్కడ పాస్ అయ్యాను. తర్వాత ఇంటర్మీడియట్ అక్కడ అయిన తర్వాత సికింద్రాబాద్ పీజీ కాలేజ్ హైదరాబాద్లో ప్యారడైజ్ దగ్గర నేను డిగ్రీలో ఆర్ట్స్లో చేరాను నేను. డిగ్రీ తర్వాత నేను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేద్దామనుకుని ప్రగతి మహావిద్యాలయ కోటి హైదరాబాద్ హనుమాన్ టెక్డీలో ఎంఏ ఇంగ్లీష్ చేశాను. ఎంఏ ఇంగ్లీష్ చేశాక చాలా అత్యుత్తమంగా, అంటే మంచి టాప్ మార్కులు, డిస్టింక్షన్, ఒక బంగారు పథకం సాధించి ఫస్ట్ ర్యాంక్తో అక్కడ పాస్ అయ్యాను. అదే నిజానికి అదే కళాశాలలో నేను మళ్ళీ ఫ్యాకల్టీగా కూడా ఎంఏ ఇంగ్లీష్ అయిన తర్వాత అక్కడ చేరాను. అయితే అది కాగానే నేను ఒక PG diploma in teaching of English అని ఇప్పుడు the English and foreign languages university అక్కడ ఒక డిప్లొమాలో చేరాను. అప్పుడు దాన్ని CAFL అనేవాళ్ళు, Central Institute of English and Foreign Languages అని. ఇప్పుడు దాన్ని ఇఫ్లు, the English and foreign languages university అన్నారు. అయితే అప్పుడు ఆ కోర్స్ చేస్తున్నప్పుడు ప్రకాశ్రావు గారు, డాక్టర్ ప్రకాశ్రావు గారు మా గురువు గారు వచ్చి అక్కడ మీరు డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా రండి అని చెప్తే ఆ ఇఫ్లు కోర్సును నేను డిస్కంటిన్యూ చేసి 1 year అక్కడ ఫ్యాకల్టీగా పనిచేశాను. ఎక్కడైతే పీజీ చదివానో అదే కళాశాలలో నేను ఫ్యాకల్టీగా చేరటం ఒక మధురమైన అనుభూతి. ఆ తర్వాత సొంతంగా నేనే ఏదైనా ప్లాన్ చేసుకుందాం, లేదు ఇటు సివిల్ సర్వీసెస్ వైపు వెళ్ళాలా లేదా సొంతంగా ఆలోచించాలనుకున్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా you can become a good teacher, మీరు ఒక మంచి అంటే టీచింగ్లో మీకు చాలా బాగా సూట్ అవుతుంది మీ యాటిట్యూడ్ అన్నప్పుడు నన్ను నేను వాళ్ళు చెప్పే మాటల్లో కూడా ఒక అద్దంలో చూసుకున్నట్టు నేను నమ్మాను. వెంటనే ఒక ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేశాను, British Academy of Spoken English అని. నేను అన్నయ్య శ్రీనివాసాచార్య గారు నాగర్ కర్నూలులోనే దాన్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత అక్కడి నుంచి వనపర్తికి మేము షిఫ్ట్ అయ్యి అక్కడ ఇన్స్టిట్యూషన్తో పాటు మ్యూజేరి ఓరా మా MAA మా స్కూల్ అని ఒక స్కూల్ని రన్ చేశాం. చాలా చక్కగా ఆదరించారు అక్కడ ఉండే వ్యక్తులు, విద్యార్థులు ఇప్పుడు దేశ విదేశాల్లో మహోన్నతమైన స్థానాల్లో ఉన్నారు. ఆ తర్వాత నేను జర్నలిజం వైపు ఆకర్షితుడినై నాకు జర్నలిజంలో ఓ మంచి స్టేట్ లెవెల్ ఒక గోల్డ్ మెడల్ వచ్చింది నాకు ఆ కోర్సులో. ఆ తర్వాత పలు పత్రికలు, ఫస్ట్ ఆంధ్రజ్యోతి దినపత్రిక నాకు చాలా మంచి పెద్దపీట వేసి నాకు ఒక కాలం ఇచ్చి గుడ్ ఇంగ్లీష్ అని చెప్పేసి ఒకటి రాయమంటే అది రాశాను. దానికి UNESCO international award in journalism కూడా నేను రిసీవ్ చేసుకోవటం ఒక మధురమైన అనుభూతి. అలా ఆంధ్రజ్యోతిలో కథలు, కథానికలు, ఇంగ్లీష్ కాలమ్స్ రాశాను. ఆ తర్వాత ప్రముఖ దినపత్రికలు అన్నింటిలోకి ఈనాడు జర్నలిజం స్కూల్ అలా వచ్చేసి చాలా మంచి మంచి అత్యుత్తమమైనటువంటి జర్నలిస్టులని కలుసుకోగలిగే అదృష్టం దక్కింది, మహామహులను కలుసుకునే అవకాశం దక్కింది. అలా అన్ని పత్రికల్లో దాదాపు ప్రముఖ పత్రికలన్నింటిలో కాలమ్స్ రాశాను. తర్వాత నాకు యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో పాలమూరు యూనివర్సిటీ నా సొంత జిల్లా, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ ఏర్పడిన తర్వాత దాన్ని 5 జిల్లాలు చేశారు, మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట అని. అప్పుడు మా విలేజ్ నాగర్ కర్నూలు జిల్లాలోకి వెళ్ళింది. సో మహబూబ్ నగర్లో నేను ఇంగ్లీష్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్, సహాయ ఆచార్యుడిగా నేను అక్కడ చేరడం జరిగింది. 11 సంవత్సరాలు అక్కడ నేను సర్వ్ చేశాను. ఆంగ్ల విభాగాధిపతి, head of the department, campus college ప్రిన్సిపల్గా, పీజీ కాలేజ్ ప్రిన్సిపల్గా, తర్వాత యూనివర్సిటీకి పరీక్షల నియంత్రణ, అదనపు పరీక్షల నియంత్రణ, అడిషనల్ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామ్స్గా ఇలా రకరకాల సర్వీసెస్ చేశాను. NSS cell, జాతీయ సేవా పథకం అనే సెల్కి కూడా నేను ఫౌండర్ కోఆర్డినేటర్గా చేశాను. చాలా ఎక్సలెంట్ విశ్వవిద్యాలయం అది. చాలా గొప్ప గొప్ప వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు దాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. One of the best universities అని నేను చెప్పగలను పాలమూరు విశ్వవిద్యాలయం. కాకపోతే 11 సంవత్సరాలు అక్కడ సర్వ్ చేసిన తర్వాత నా ఈ కోవిడ్ తర్వాత వచ్చిన కొన్ని పరిస్థితుల వల్ల నా పర్సనల్ రీజన్స్తో నేను ఉద్యోగానికి రిజైన్ చేసి బయటకు వచ్చి ఇప్పుడు ఫ్రీలాన్సర్గా నేను నా సర్వీసెస్ అందజేస్తున్నాను. నేను ఇంగ్లీష్లో అంటే ఎంఏ ఇంగ్లీష్ తర్వాత మదురై కామరాజ్ యూనివర్సిటీలో నేను ఎంఫిల్ చేశాను. ఆ తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే ప్రొఫెసర్ సుమితారాయ్ గారు మా గురువు గారు, వారి గైడ్షిప్లో నేను PhD చేశాను. చాలా చక్కగా నాకు వారు హెల్ప్ చేశారు. వారితో పాటు డాక్టర్ లంకా ఆదినారాయణ అని నన్ను ఎంతో అత్యుత్తమంగా తీర్చిదిద్దిన ఒక మహానుభావులు ఆ గురువు గారు. వారి యొక్క సర్వీసెస్ నాకు చాలా ఉపయోగపడ్డాయి, వారి జ్ఞానం. తర్వాత ప్రొఫెసర్ వెన్నెలకంటి ప్రకాశం గారని నాకు ఇంకొక మహానుభావులు, ఇఫ్లు ప్రొఫెసర్. ఇలా ఒకరు కాదు, అసలు పేర్లు చెప్పలేనంత మంది గొప్పవాళ్ళు నాకు హెల్ప్ చేశారు. మధ్యలో నేను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి సంబంధించిన బిజినెస్ ఇంగ్లీష్ సర్టిఫికెట్ అని, ఇఫ్లు నుంచి National English Language Testing Services అని, నెల్స్ అని, ఇలా రకరకాల కోర్సెస్ చేసి మొత్తానికి ఈ ఇంగ్లీష్ టీచర్గా బోధిస్తున్న క్రమంలో నేను సైకాలజీలో 2 పీజీలు చేశాను. MSc applied psychology, MS counselling and psychotherapy అని. Then MBA చేశాను ఉస్మానియా నుంచి, BEd చేశాను. ఇలా పెంట్లవెల్లి నుంచి స్టార్ట్ అయిన నా విద్యా ప్రయాణం ఉద్యోగానికి సంబంధించి పాలమూరు విశ్వవిద్యాలయంలో ఒక ఇంగ్లీష్కి సంబంధించిన ఆచార్యుడి వరకు నేను ఎదగటం, ఈరోజు ఈ పుస్తకానికి సంబంధించిన an invaluable invocation అనే ఒక మహద్గ్రంథాన్ని రాసే అదృష్టం దొరకటం, ఆ నేపథ్యంలో ప్రదీప్ గారి ఈ జిందగీ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వటం కూడా నేను చాలా సంతోషంగా నా విజయంలో ఒక అంతర్భాగంగా భావిస్తున్నానండి.